Hello guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే చిన్నపిల్లలు వయసుకు తగ్గట్టు బరువు పెరగనప్పుడు ఈ ఫుడ్ని ప్రిఫర్ చేయండి. ఈ ఐటమ్ వచ్చేసి క్యారెట్తో చేస్తాం కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ అనమాట.
చేయండి. ఈ
ఫుడ్ వచ్చేసి 8 మంత్స్ క్రాస్ చేసిన బేబీస్కి పెట్టచ్చు.
చు
బేబీస్కి డైలీ ఒకే రకం ఫుడ్ పెడితే వాళ్ళు తినడానికి ఇష్టపడరు అనమాట.
అట
అట్లాంటప్పుడు ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. weight గెయిన్ అవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇది
కుక్ చేసుకునేటప్పుడు ఇట్లాంటి స్టీల్ బౌల్స్ యూజ్ చేసి మాత్రమే కుక్ చేసుకోండి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు కౌ గీ వేసుకుంటున్నాను.
ఫి
ఈ గీ వచ్చేసి పూర్తిగా హోమ్ మేడ్ అనమాట. ఇందులో జస్ట్ కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి.
ఆని
ఆనియన్స్ కాస్త మెత్తపడిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలి. 1 ఇయర్ బిలో బేబీస్కి అయితే పచ్చిమిర్చి అవసరం లేదు, 1 ఇయర్ దాటిన వాళ్ళకి మాత్రమే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన టమాటా, ఒక క్యారెట్ని తురిమి వేసేసుకోవాలి. ఇది కాస్త రోస్ట్ అయిన తర్వాత 2.5 స్పూన్ వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకుంటున్నాను.
2
ఇది రోస్టెడ్ గోధుమ రవ్వ అనమాట. ఇందులో ఆయిల్ మనం యాడ్ చేయలేదు కాబట్టి కాస్త మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి దగ్గరుండి స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి.
ఈ
మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇది మెత్తగా ఉడకటం కోసం 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఇందులో
ఇందులోనే చిటికెడు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే ఇందులో ఉండే ఆనియన్స్ ఇంకా టమాటా అనేవి మెత్తగా ఉడికి బేబీస్ తినేటప్పుడు అడ్డుపడకుండా ఉంటాయి. బేబీస్కి ఫుడ్లో గీ యాడ్ చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో వేసుకున్న క్యారెట్లో విటమిన్ బి ఉండటం వల్ల ఇది బేబీ హెల్దీ గ్రోత్కి ఇంకా హెల్దీ స్కిన్ అండ్ మజిల్స్కి హెల్ప్ చేస్తుంది.
ఇందులో ఇది
కాస్త దగ్గర పడుతున్నప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. ఇట్లా కాస్త దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కాస్త వాటరీగానే ఉంటే చల్లారిన తర్వాత కాస్త గట్టిగా అయిపోతుంది. సో ఇట్లా వాటరీగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
బేబీ
బేబీస్కి పెట్టేటప్పుడు ఒకవేళ పచ్చిమిర్చి వేస్తే పచ్చిమిర్చిని తీసేసి పెట్టేసుకోవాలి. ఇందులోనే కాస్త గీని యాడ్ చేసేసుకోవాలి.
ఇందులో ఈ
ఫుడ్ని మీరు మార్నింగ్ టిఫిన్కి యూస్ చేయొచ్చు, లేదంటే రైస్ని యాడ్ చేసి లంచ్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇటు
ఇట్లాంటి రెసిపీస్ ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.
చేయండి.